ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. యూరియా సరఫరా, ఉల్లి మద్దతు ధర మొదలగు అంశాలపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమీక్ష నిర్వహించారు. రాష్ట్ర సమాచార కమిషన్ విచారణల ప్రత్యక్ష ప్రసారాన్ని గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ ప్రారంభించారు. విద్యార్థులకు ఆరోగ్య భద్రతతో కూడిన నాణ్యమైన విద్యను అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని మంత్రి ఎస్ సవిత స్పష్టం చేశారు. భావితరం జీఎస్టీ సంస్కరణలు దేశ ఆర్థిక వ్యవస్థను మరింత బలోపేతం చేస్తాయని శ్రీకాకుళం జిల్లా వాసులు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. వార్తల వివరాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు యూరియా సరఫరా, ఉల్లి కొనుగోళ్లు, తురకపాలెం గ్రామంలో ఆరోగ్య పరిస్థితి మొదలగు అంశాలపై ఈరోజు సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో ప్రస్తుతం ఎనభై వేల ఐదు వందల మూడు మెట్రిక్ టన్నుల ఎరువుల నిల్వ ఉందని, రానున్న పది రోజుల్లో ఇరవై మూడు వేల ఐదు వందల తొంభై రెండు మెట్రిక్ టన్నుల యూరియా రానుందని ఈ సందర్భంగా ముఖ్యమంత్రికి అధికారులు తెలిపారు. రైతులకు ఎక్కడా యూరియా సమస్య లేకుండా చూడాలని, యూరియాను అక్రమంగా నిల్వ చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. కర్నూలు మార్కెట్లో ఉల్లి కొనుగోళ్లు, మద్దతు ధరపైన సమీక్షించిన ముఖ్యమంత్రి ఉల్లి ధర క్వింటాలకు పన్నెండు వందల రూపాయల కంటే తగ్గకుండా చూడాలని స్పష్టం చేశారు. అరకు కాఫీ పంటకు సోకిన కాయతొలుచు తెగులు అంశాన్ని ప్రస్తావించిన ముఖ్యమంత్రి తెగులు ఇతర ప్రాంతాలకు వ్యాపించకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. అలాగే తురకపాలెం గ్రామ ప్రజల ఆరోగ్య పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని అధికారులను చంద్రబాబు నాయుడు ఆదేశించారు. రాష్ట్ర సమాచార కమిషన్ రెండవ అప్పీళ్లు, ఫిర్యాదుల విచారణల ప్రత్యక్ష ప్రసారాన్ని గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ ఈరోజు ప్రారంభించారు. రాజ్భవన్లో జరిగిన ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర సమాచార కమిషన్ విచారణల ప్రత్యక్ష ప్రసారం కమిషన్ కార్యకలాపాలలో పారదర్శకతను మరింత పెంచుతుందన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర సమాచార కమిషన్ కృషిని గవర్నర్ అభినందించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర ప్రధాన సమాచార commissioner Hiralal Sumaria, National Informatics Centre రాష్ట్ర సమన్వయకర్త డాక్టర్ ఆర్కే పాఠక్ తదితరులు పాల్గొన్నారు. నాణ్యమైన విద్య అందించడంలో మహాత్మా జ్యోతిరావు పూలే ఎంజేపీ గురుకుల పాఠశాలలు కార్పొరేట్ విద్యా సంస్థలతో పోటీ పడుతున్నాయని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత పేర్కొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండలోని ఎంజేపీ పాఠశాలలో స్మార్ట్ పే ఫోన్లను ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులతో కలిసి మంత్రి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కార్పొరేట్ విద్యా సంస్థల కంటే ఎంజేపీ స్కూళ్లకే డిమాండ్ ఎక్కువగా ఉందన్నారు. బీసీ విద్యార్థులకు ఆరోగ్య భద్రతతో కూడిన విద్య అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని, రాష్ట్రంలోని నూట పది ఎంజేపీ స్కూళ్లలో ఏడు వందల వరకు స్మార్ట్ పే ఫోన్లు ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. ఈ ఫోన్ల ద్వారా విద్యార్థులు తమ తల్లిదండ్రులతో మాట్లాడుకునే అవకాశం కల్పించామని మంత్రి వెల్లడిస్తూ,
ఈరోజు బీసీ గురుకుల పాఠశాలల్లో అన్ని స్కూల్స్ లోనూ ప్రతి బీసీ గురుకుల పాఠశాలలో రెనోవేషన్స్ అయినాయి. పిల్లలకు నాణ్యతమైన విద్య అందజేస్తున్నాం, నాణ్యతమైన భోజనం కూడా అందజేస్తున్నాం. విద్యా వ్యవస్థలో విద్య పునాది కావాలి, నాణ్యతమైన విద్య కావాలనే ఉద్దేశంతో పెను మార్పులు తీసుకొచ్చి ఈరోజు ఎక్కడ చూసినా విద్యా వ్యవస్థలో పిల్లలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు చాలా ఆనందంగా ఉన్నారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వస్తుసేవల పన్ను జీఎస్టీలో తీసుకువచ్చిన నూతన సంస్కరణలు దేశ ఆర్థిక వ్యవస్థను మరింత బలోపేతం చేస్తాయని శ్రీకాకుళం జిల్లా వాసులు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. జీఎస్టీ సంస్కరణల పట్ల పలువురు ఈరోజు ఆకాశవాణితో మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్లకు అభినందనలను తెలియజేశారు. నిత్యావసర సరుకులు, ఆటోమొబైల్, విద్యా వైద్య రంగాలకు సంబంధించి పేద మధ్యతరగతి వారికి ఉపశమనం కలిగించేలా జీఎస్టీపై మార్పులు చేశారన్నారు. ఆరోగ్య, జీవిత బీమాలపై జీఎస్టీ పూర్తిగా రద్దు చేయడం పేదలకెంతో మేలు చేకూరుతుందని శ్రీకాకుళం జిల్లా వాసి మాట్లాడుతూ,
భారతదేశ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అవుతున్న పరిస్థితుల్లోని ట్రంప్ చేసిన ప్రకటనలు చాలా వరకు మనకు ఆర్థిక వ్యవస్థను దెబ్బతీస్తుంది. స్వదేశీ వస్తువుల వాడకం పెంచాలన్న ఆయన ఆలోచన చాలా మంచిది. ఇప్పటికే ఇరవై ఎనిమిది శాతం పన్ను భారం చాలా ఎక్కువ ఉంది. దాన్ని తగ్గించడం వల్ల స్వదేశీ వస్తువులు వాడకం చాలా పెరుగుతుంది. ఉదాహరణకు ఫిఫ్టీన్ హండ్రెడ్ సీసీ వరకు ఉన్న కార్లు తగ్గించారు, ట్వంటీ ఎయిట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ కి వచ్చింది. అలాగే ఎలక్ట్రిక్ కార్లకు ఫైవ్ పర్సెంట్ అనేది కొనసాగుతుంది. అది జీరో చేస్తే పర్యావరణం కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది.
న్యూఢిల్లీలోని బాలయోగి స్టేడియంలో జరుగుతున్న భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి పార్లమెంట్ సభ్యుల కార్యశాలలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరికొద్దిసేపట్లో ప్రసంగించనున్నారు. నిన్న ప్రారంభమైన ఈ కార్యశాలలో సీనియర్ బీజేపీ నాయకులు, పార్లమెంట్ సభ్యులు వివిధ అంశాలపై తమ అభిప్రాయాలను పంచుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ పార్లమెంటరీ పార్టీ జీఎస్టీ సంస్కరణలపై ఒక తీర్మానాన్ని ఏకగ్రీవంగా ఆమోదించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్లో పలువురు ఐఏఎస్ అధికారులను బదిలీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఉత్తర్వులు జారీ చేసింది. తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారిగా ఉన్న జె శ్యామలరావును జీఏడీ ముఖ్య కార్యదర్శిగా బదిలీ చేసి ఆయన స్థానంలో అనిల్ కుమార్ సింఘాల్ను నియమించింది. రహదారులు, భవనాల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా M T Krishnababu, revenue excise principal సెక్రటరీగా ముఖేష్ కుమార్ మీనా, మైనారిటీ సంక్షేమ శాఖ కార్యదర్శిగా సిహెచ్ శ్రీధర్, అటవీ పర్యావరణ శాఖల కార్యదర్శిగా కాంతిలాల్ దండేలను నియమిస్తున్నట్లు ఆ ఉత్తర్వుల్లో పేర్కొంది. కృష్ణా జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ యూరియా సరఫరాపై అధికారులతో కలిసి ఈరోజు క్షేత్రస్థాయి పరిశీలన నిర్వహించారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ జిల్లాలో రైతులకు అవసరమైన యూరియా రాష్ట్ర ప్రభుత్వం సరఫరా చేస్తోందని, రైతులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పారు. పంటల సాగు విస్తీర్ణాన్ని అంచనా వేసుకుని ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాల ద్వారా అవసరమైన యూరియా నిల్వలు గ్రామాలలో అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. జిల్లాకు మరొక ఎనిమిది వేల మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఉందని ప్రభుత్వానికి తెలియజేశామని, దీనికి ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించి సరఫరా చేస్తామని హామీ ఇచ్చిందని కలెక్టర్ వెల్లడిస్తూ,
జిల్లాలో యూరియా సరఫరా నిరంతరాయంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా జరుగుతూ ఉంది. సెప్టెంబర్ ఒకటి నుంచి ఇప్పటి వరకు చూస్తే మూడు వేల నూట ఎనభై మెట్రిక్ టన్నుల యూరియా ఆల్రెడీ వచ్చింది. ఈ రోజు రాత్రి మనకు పదమూడు వందల డెబ్బై ఒక్క మెట్రిక్ టన్నుల యూరియా రానుంది. మళ్ళీ మాకు ఇంకా రెండు రోజుల్లో పన్నెండు వందల మెట్రిక్ టన్నుల యూరియాను కూడాను అలాట్ చేయడం జరిగింది. రానున్న పది రోజుల్లో మనకు నిరంతరంగా యూరియా వస్తూ ఉంటుంది కనుక రైతులు ఎవరు కూడా ఆవేదన చెందే అవసరం లేదు. నిరంతరంగా సరఫరా ఉంటుంది.
అమృత్ స్వచ్ఛ భారత్ పథకాల కింద పనులు త్వరితగతిన జరుగుతున్నాయని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. అనంతపురంలో ఈరోజు ఆయన చెత్త తరలింపు పనులను పరిశీలించి సంతృప్తిని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ అనంతపురం డంపింగ్ యార్డ్లో చెత్త తరలింపు వేగంగా సాగుతోందని, ఇప్పటికే అరవై శాతానికి పైగా తరలింపు పూర్తయిందని చెప్పారు. అక్టోబర్ రెండు నాటికి చెత్త లేకుండా చేస్తామని, డంపింగ్ యార్డ్ స్థానంలో ఒక పార్కు ఏర్పాటు చేస్తామన్నారు. ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేరుస్తున్నామని మంత్రి నారాయణ స్పష్టం చేశారు. నగరాలలో పర్యావరణ పరిరక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం రూపొందించిన National Clean Air Programme N C A P మంచి ఫలితాలనిస్తోంది. దీనిలో భాగంగా గుంటూరు నగరపాలక సంస్థ వినూత్న కార్యక్రమం చేపట్టింది. నగరంలో వాయు కాలుష్యాన్ని నియంత్రించడం ద్వారా జాతీయ స్థాయి గుర్తింపు కోసం మిషన్ గ్రీన్ పేరిట మొక్కలు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఈ కార్యక్రమం ద్వారా రానున్న సంవత్సర కాలంలో నగర పరిధిలో ఐదు లక్షల మొక్కలను నాటనున్నామని గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు తెలిపారు. ప్రజలు దీనిలో భాగస్వాములై ఉచితంగా మొక్కలను పొందేలా ఈ కార్యక్రమం రూపొందించామని కమిషనర్ పేర్కొంటూ,
ఈ సంవత్సరం ఒక ఐదు లక్షల మొక్కలు మిషన్ గ్రీన్ గుంటూరు ప్రోగ్రాంలో భాగంగా నాటడానికి నిర్ణయం తీసుకున్నాము. అందులో ఇప్పటి వరకు నలభై వేల మొక్కలు హోమ్ స్టేట్ ప్లాంటేషన్ కానీ ఎవెన్యూ ప్లాంటేషన్ కానీ పూర్తి చేశాము. దానికి జియో ట్యాగింగ్ ప్రాసెస్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. దగ్గరలో ఉన్నటువంటి వార్డ్ సెక్రటేరియట్ సిబ్బందికి తెలియజేస్తే వాళ్ళు మీ డీటెయిల్స్ తీసుకొని మీకు ఆ మొక్కలు అందిస్తారు ఫ్రీ ఆఫ్ కాస్ట్. నాటుకోవటంతో పాటు సంరక్షించుకొని కాపాడుకుంటే ఒక టూ త్రీ ఇయర్స్లోనే కొంచెం మంచి గ్రీనరీ డెవలప్ అయ్యి గుంటూరు ఆకారమే మారిపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి.
వాతావరణం. దక్షిణ ఒడిశా, ఉత్తర కోస్తాంధ్ర సముద్ర తీర ప్రాంతంలో సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు నుండి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం విస్తరించి ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. దీని ఫలితంగా రాష్ట్రంలోని కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లో కొన్ని చోట్ల రానున్న రెండు రోజుల పాటు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కురిసే అవకాశం ఉందని చెప్పారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్య అంశాలు మరోసారి. యూరియా సరఫరా, ఉల్లి మద్దతు ధర మొదలగు అంశాలపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమీక్ష నిర్వహించారు. రాష్ట్ర సమాచార కమిషన్ విచారణల ప్రత్యక్ష ప్రసారాన్ని గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ ప్రారంభించారు. విద్యార్థులకు ఆరోగ్య భద్రతతో కూడిన నాణ్యమైన విద్యను అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని మంత్రి ఎస్ సవిత స్పష్టం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.